వందే మాతరం గీతం భారతీయులందరికీ గర్వకారణమని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి, ప్రకాశం జిల్లా ఇన్ఛార్జి మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. ఈ గీతాన్ని మొదటిసారి ఆలపించి నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా కేంద్ర ప్రభుత్వ పిలుపు మేరకు శుక్రవారం ఉదయం ప్రకాశం భవనం సమీపంలోని చర్చి సెంటర్ మరియు అంబేద్కర్ విగ్రహం వద్ద పెద్ద సంఖ్యలో ప్రజలు మానవహారంగా ఏర్పడి ఈ గీతాన్ని ఆలపించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారతీయులందరూ ఒకటేనని ఐక్యతను చాటుతూ స్వాతంత్రోద్యమ స్ఫూర్తిని రగిలించిన వందే మాతరం గీతం గొప్పదనాన్ని మరోసారి నేటి తరానికి కూడా తెలియజేసేలా కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా గీతాలాపనకు పిలుపునిచ్చిందన్నారు. రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి మాట్లాడుతూ తరాలు మారినా వన్నె తరగని గీతం వందే మాతరం అని చెప్పారు. దీని విశిష్టతను అందరూ తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఉందని అన్నారు. కలెక్టర్ పి రాజబాబు మాట్లాడుతూ బంకించంద్ర చటర్జీ రచించిన ఈ గీతం స్వాతంత్రోద్యమ సమయంలో ప్రజల్లో శక్తిని నింపిందని అన్నారు. ఆత్మగౌరవాన్ని కాపాడుకుంటూ కోట్లాది మందిని ఏకతాటిపైకి తీసుకొచ్చిందన్నారు. నాటి స్ఫూర్తిని నేటి తరానికి తెలియజేసేలా ఏడాది పాటు ప్రత్యేక ఉత్సవ కార్యక్రమాలను దేశవ్యాప్తంగా నిర్వహించాలని కేంద్ర ప్రభుత్వం పిలుపునిచ్చినట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి, ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు, రాష్ట్ర maritime board chairman Damaracherla Satya, P D C C bank chairman Kamepalli Sitaramayya, Ongole urban development authority chairman Sheikh Riyaz, Ongole mayor Shrimati Gangada Sujatha, joint collector R Gopalakrishna, D R O Chinna Obulesu, వివిధ శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నవంబర్ సెవెంత్ మన బంకించంద్ చటర్జీ గారు రాసినటువంటి గీతం వందే మాతరం మనం ఆలపించడం జరిగింది. వందే మాతరం అనే గీతం ఒక నినాదంలాగా, ఒక సాక్రెడ్ ఎనర్జీలాగా, అంటే పవిత్రమైనటువంటి శక్తిలాగా ఆ రోజు బ్రిటిష్ వారు మనపై, అంటే భారతదేశంపై సాగిస్తున్నటువంటి అరాచక పాలనకి వ్యతిరేకంగా ఈ పాట ఎంతోమంది లక్షల వేలు కోట్ల మంది భారతీయులను కదిలించి వాళ్ళందరినీ కూడా ఒక్కతాటిపైకి తీసుకురావడానికి ఎంతో ఉపయోగపడింది. ఈ నినాదంతో మనము మన సెల్ఫ్ రెస్పెక్ట్ని కాపాడుకోవడమే కాకోకుండా బ్రిటిష్ వారిని మన దేశం నుంచి తరిమి కొట్టడం అనేది జరిగింది. ఇప్పుడు ఈ వందే మాతరం అనే ఈ గీతం యొక్క మూమెంట్ ఆల్మోస్ట్ వన్ ఇయర్ వరకు కూడా మనం చేస్తున్నాం. ఎందుచేతంటే యూత్లో ఇప్పుడున్నటువంటి యూత్ అంతా కూడా దీని ద్వారా ఇన్స్పైర్ కావాలి. భారతదేశం ఎలాంటి ఒడిదుడుకులు తట్టుకుంది, సో ఆత్మస్థైర్యాన్ని ఎలా నింపుకుంది, అదేవిధంగా ఆత్మగౌరవాన్ని ఎలా కాపాడుకుంది అనేది ఈ వందే మాతరం గీతం ఆలపించడం ద్వారా ఈనాటి ఉన్నటువంటి యూత్ అంతా కూడా. అదేవిధంగా చాలామంది ప్రజలు అండ్ ఆల్సో మోస్ట్లీ యూత్లో నేను, నా కుటుంబం, నా ఊరు, నా జిల్లా, మ్యాక్సిమం నా రాష్ట్రం అనేది ఉంటుంది తప్ప నా దేశం అనేది కరువు అవుతున్న సందర్భంలో ఇప్పుడు ప్రతి ఒక్క యువత, ప్రతి ఒక్క పౌరుడు కూడా దేశం గురించి ఆలోచించవలసినటువంటి పరిస్థితి ఉంది. తన ఆలోచనలు అన్నీ కూడా నా దేశానికి ఈ ఆలోచన ఏ విధంగా ఉపయోగపడుతుంది అనే ఒక భావన కలగాలి అని అంటే కనుక అందరినీ ఒక తాటిపైకి తీసుకొచ్చే గీతమే వందే మాతర గీతం. సో ఈ గీతాన్ని మనం, ఈ ఉద్యమాన్ని, ఈ యొక్క నినాదాన్ని ఈ ఇయర్ అంతా కూడా మనం కంటిన్యూ చేయాలని సందర్భంగా కోరుకుంటూ యూత్ అంతా కూడా దీన్ని తెలుసుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.